బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేస్తే మొట్టమొదట నా పేరే వస్తుందండి. అలా ఎందుకన్నానంటే యూట్యూబ్ స్టార్ట్ చేసే కొత్తలో ప్రతిదీ చక్కగా వీడియో తీసేదాన్ని. నాకు వచ్చే దాంట్లో నేను ఎడిటింగ్ చేసేసి చక్కగా ఏదో ఒక వీడియో పెట్టడానికి, పోస్ట్ చేయడానికి ట్రై చేసేదాన్ని. ఇప్పుడు అలాగా కొంచెం కొంచెం ఇప్పుడు ఒక 3 మంత్స్ అయింది వీడియో తీయడానికి, కానీ అస్సలు ఏది చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకో అర్థం కావట్లేదు. అంత బద్ధకం వచ్చేసిందండి. అలా అలా అని అలా చేయకుండా ఉండలేం కదా. స్టార్ట్ చేసే దాంట్లో కంపల్సరిగా మనం కంపల్సరిగా మన అంటే ఎఫెక్ట్ అంటూ పెట్టవలసిందే. సరే అండి, ఇంకా ఈ కర్రీ ఎంతమందికి తెలుసు కంపల్సరిగా కామెంట్ చేయండి. ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ కర్రీ ఎప్పుడు చేస్తారో కూడా తెలుసా? సంక్రాంతికి చేస్తారు కదా, సంక్రాంతి స్పెషల్ కర్రీ కదా. కాయగూరలన్నీ కలిపి చేస్తారు. కలగూర అంటారండి మా సైడు. మరి మీరేమంటారు? అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో గుమ్మడి ముక్కలు కూడా యాడ్ చేస్తారు. అన్నీ వేసేసి అల్లం పేస్ట్ కూడా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? కంపల్సరీగా తూర్పు సైడ్ అయితే మాత్రానికి ట్రై చేసే ఉంటారు కదా. దీని టేస్ట్ ఎలా ఉంటుందో మీరైతే కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే నేను ఇకపైన వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మొబైల్లో వాయిస్ కొంచెం కష్టమవుతుంది అందుకు. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.